పరంగా వచ్చే పథకాలు ఆలోచిస్తే రెండు రకాలు.
బస్సు వెళుతూ ఉండగా విడిపోయిన చక్రాలు. బస్సు చక్రాలు హఠాత్తుగా విడిపోయిన ఘటన సేలంలో చోటు చేసుకుంది.
కేంద్ర ప్రభుత్వ పథకాలు, రాష్ట్ర ప్రభుత్వ పథకాలు.
సేలం సెంట్రల్ బస్టాండ్ నుంచి ఓ ప్రైవేట్ బస్సు 30 మంది ప్రయాణికులతో శనివారం ఎడప్పాడి వైపు అయితే వెళ్ళిందనమాట.
నేషనల్ హెల్త్ మిషన్ NHM అని ఒకటి మొదలుపెట్టింది. ఈ నేషనల్ హెల్త్ మిషన్ కింద రెండుగా డివైడ్ అయింది.
ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఏ విధంగా ఊడిపోయింది అంటే, బస్సు వెళ్తుంటే విచిత్రంగా బస్సు చక్రాలు రెండూ కూడా ఊడిపోయినాయి.
నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ ఒకటి, నేషనల్ అర్బన్ హెల్త్ మిషన్ ఒకటి. అంటే గ్రామీణ ప్రాంతాలు, నెక్స్ట్ పట్టణ ప్రాంతాలు, డిఫరెంట్ సెక్టర్స్ ఆఫ్ హెల్త్ కేర్ చూస్తున్నారు.
ఇదే విచిత్రం అనమాట. బస్సు మాత్రం ఇలా కింద పడిపోయింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఏ విధంగా పడిపోయింది అంటే అనేది బస్సు చక్రాలు రెండు కూడా ఊడిపోవడం అయితే జరిగింది.
ఆడవాళ్లను, శిశువులను, ఆ శిశువుల్లో కూడా అజాత శిశువులు, కొత్తగా పుట్టిన వాళ్ళు, నెక్స్ట్ కౌమార్య దశలో ఉండేవాళ్ళు, అడాలసెంట్ ఏజ్ అంటే.
మొత్తం 30 మంది ప్రయాణికులతో బస్సు అయితే వెళ్ళింది. వెల్లండి ప్రాంతంలో వెళుతూ ఉండగా అనూహ్యంగా ముందు టైరు పేలింది.
సో వాళ్ళకు కూడా సపరేట్ పథకాలు.
అదే సమయంలో వెనుక వైపు ఉన్న ఇక్కడ టైర్లు విడిపోయాయి.
నెక్స్ట్ కమ్యూనికబుల్ డిసీజెస్, నాన్ కమ్యూనికబుల్ అంటే ఒకరిని టచ్ చేస్తే స్ప్రెడ్ అయ్యే డిసీజెస్ లైక్ ట్యూబర్క్లోసిస్, వాళ్ళకు కూడా పథకాలు, అది సపరేట్.
టైర్లు లేకుండానే బస్సు కొంత దూరం వరకు కూడా పెద్ద శబ్దంతో రోడ్డును రాసుకుంటూ వెళ్ళటంతో ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. డ్రైవర్ ఆపడంతో ప్రయాణికులు హుటాహుటిన కిందకు దిగి ఊపిరి పీల్చుకున్నారు. సో ఎవరికి కూడా గాయాలైతే కాలేదు.
NTCP అని ఒకటి, నేషనల్ ట్యూబర్క్లోసిస్ కంట్రోల్ ప్రోగ్రామ్ అది ఒకటి మొదలు పెట్టారు.
అయితే మొత్తం మీద ఒకేసారి ఊడిపోవడం వల్ల అలా కిందనైతే పడిపోయింది అనమాట బస్సు.
నెక్స్ట్ అట్లాగనే కమ్యూనికబుల్ డిసీజెస్ చూస్తే AIDS, national AIDS control programme NACP.
లేదంటే పెను ప్రమాదం అయితే సంభవించేది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, subscribe చేసుకోకపోతే మన channel subscribe చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.